మొదటిసారి కావడంతో ఇది ప్రతిపక్షాలు కూడా దీన్ని ఒక అస్త్రంలాగా తీసుకొని ఇప్పుడు పాలకపక్షం మీద మాత్రము కాస్త విమర్శలు ఎక్కుపెట్టే అవకాశం అయితే బాగా కనపడుతుంది. ఇప్పటికే కొందరు మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ కూడా విమర్శలు దాదాపుగా ఇప్పటికే ప్రభుత్వం మీద, సీఎం మీద చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఝాన్సీ రాణి, బైరాగుపట్టిలోని పార్కును సందర్శించిన ముఖ్యమంత్రికి ఇటు టీటీడీ అధికారులు, జిల్లా అధికారుల నిలువెత్తు నిర్లక్ష్యం అక్కడ కొట్టొచ్చినట్లు కనపడింది. ముఖ్యంగా అక్కడ చిన్నపాటి పార్కులో భారీగా భారీగా రద్దీని అంటే భారీగా భక్తుల్ని అనుమతించి అనుమతించి వా ఈ ఇటువంటి ఘటనలకు కారణమయ్యారని కూడా పలువురు ఆరోపించారు. అదే సీఎం కూడా సీఎం కూడా అదే విషయాన్ని వెల్లడి చేసిన పరిస్థితి అయితే ఉంది. అంటే అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి సీఎం కూడా వాళ్ళందరినీ కూడా బాగా చివాట్లు పెట్టినట్టు సమాచారము. ముఖ్యంగా ఏదైతే సీఎం వెళ్ళిన తర్వాత ముఖ్యంగా టీటీడీ ఈవో కావచ్చు, కలెక్టర్ని కావచ్చు, వాళ్ళంతా కూడా అక్కడ కాస్త వారి మీద ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. అసలు ఇది క్షమించరాని నేరమని, ఇక్కడ ఏం జరిగిందో నాకు తెలియాలని మొత్తం ఇటు టీటీడీని అటు జిల్లా అధికారులను కూడా తీవ్రంగా ఆగ్రహంగా ఆయన ప్రశ్నించడం జరిగింది. ఇది అక్కడున్న పరిస్థితి అయితే. ఝాన్సీ రాణి,
అలాగే శ్రీనివాస్, ఇప్పటికే ప్రాథమిక నివేదికని సీఎం చంద్రబాబుకు ఉన్నతాధికారులు అందించారు. అలా కాదు, పూర్తి సమగ్ర నివేదిక అందించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. అట్ the time వాళ్ళపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు కదా, పూర్తి సమగ్ర నివేదిక సీఎం చంద్రబాబుకు అందించేందుకు ఎప్పటి వరకు సమయం పట్టే ఛాన్స్ ఉంది? దీనిపై ఒక క్లారిటీ మనకి ఎప్పుడు వస్తుంది?
అంటే ఇప్పటికే ఒక నివేదికనైతే టీటీడీ ఇటు జిల్లా యంత్రాంగం కూడా ఒక నివేదికను తయారు చేసింది. దానికి సీఎంకి సమర్పించబోతున్నారు. దాని ఆధారంగా సీఎం కొందరి మీద చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. మొత్తం ఘటనకు ఒక డిఎస్పీ కారణమని ఆయన ఏదైతే గేట్లు తెరిచారో అప్పుడే ఇటువంటి సంఘటన చోటు చేసుకుందని కూడా కొంతమంది ఫిర్యాదులు చేసిన నేపథ్యంలో అసలు ఎవరి మీద చర్య ఎవరి మీద చర్యలు ఉంటాయి ఎవరి మీద చర్యలు ఉంటాయి లేక టీటీడీ మీదనా లేకపోతే జిల్లా అధికారుల మీదనా అన్నది మాత్రం కాస్త సస్పెన్స్ గానే ఉంది. మొత్తం మీద ఈ జరగబోయే రివ్యూ సమావేశంలో టీటీడీ మొత్తం సీఎం ఒక నిర్ణయం అయితే వెల్లడి చేసే అవకాశం ఉంది. Jhansi Rani.
Right, thank you Srinivas.
రైట్, ప్రస్తుతం సీఎం చంద్రబాబు స్విమ్స్ హాస్పిటల్లో బాధితులను పరామర్శిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి లైవ్ చూస్తాం. చిన్న బ్రేక్ తర్వాత అప్డేట్స్ కొనసాగుతాయి. Stay with us.
దాదాపు ముప్పై మంది వరకు ఈ రకంగా సీరియస్ గాయాలతో హాస్పిటలైజ్ కావడము అనేది మాత్రం టీటీడీ చరిత్రలోనే ఇది మొదటిసారి. అయితే తప్పు ఎక్కడ జరిగింది, టీటీడీ సమన్వయ లోపమా, పోలీసులు సమన్వయ లోపమా అన్నది వేచి చూడాల్సి ఉంది. అంటే మొత్తంగా ఇటు టీటీడీ అంటే తిరుమలలో పటిష్టమైన భద్రత భద్రతా వలయం అనేది ఒకటి ఉంటుంది. ఎక్కడ భక్తులు కదలికల్ని ఎప్పటికప్పుడు గమనిస్తుంటుంది టీటీడీ. అదే తిరుపతిలో ఈ వ్యవహారం అంతా జరగడంతో, అంటే టోకన్స్ కేటాయింపు ప్రక్రియ అంతా తిరుపతిలో జరగడంతో పెద్దగా దాన్ని టీటీడీ మానిటర్ చేయలేకపోయింది. జిల్లా అధికారులకు దాన్ని బాధ్యతలు అప్పగించారు. కాబట్టి ఇటువంటి ఘటనలు చోటు చోటు చేసుకోవడానికైనా కారణమై ఉంటుందా అన్న కోణంలో కూడా ఒక ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఝాన్సీ రాణి, అంటే ఖచ్చితంగా ప్రతిపక్షాలకి ఇది పెద్ద ఒక ఇదని చెప్పుకోవచ్చు, అంటే ఒక వరం లాంటిదని చెప్పుకోవచ్చు. ఇటు టీటీడీ మీద కానీ ప్రభుత్వం మీద కానీ ఇది వాళ్ళు విమర్శలు చేయడానికి పెద్ద అస్త్రంగా ఇది దొరికిందని చెప్పుకోవచ్చు. గతంలో ఏ ప్రభుత్వంలో కూడా, గతంలో చంద్రబాబు పనిచేసిన పీరియడ్లో కూడా ఇటువంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాలేదు. రాకపోగా ఇటు ఏదైతే గతంలో పనిచేసిన పార్టీలు కావచ్చు, ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి అనేది తిరుమలలో చోటు చేసుకున్నా అంటే ఎక్కడ జరిగిన పరిస్థితి అయితే లేదు. మొత్తం ఈ ఈ పరిస్థితి ఇటువంటి సిచ్యువేషన్ అనేది ఇదే మొదటిసారి కావడంతో ఇది ప్రతిపక్షాలు కూడా దీన్ని ఒక అస్త్రంలాగా తీసుకొని ఇప్పుడు పాలకపక్షం మీద మాత్రము కాస్త విమర్శలు ఎక్కుపెట్టే అవకాశం అయితే బాగా కనపడుతుంది. ఇప్పటికే కొందరు మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ కూడా విమర్శలు దాదాపుగా ఇప్పటికే ప్రభుత్వం మీద, సీఎం మీద చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఝాన్సీ రాణి, బైరాగపట్టిలోని పార్కును సందర్శించిన ముఖ్యమంత్రికి ఇటు టీటీడీ అధికారులు, జిల్లా అధికారుల నిలువెత్తు నిర్లక్ష్యం అక్కడ కొట్టొచ్చినట్లు కనపడింది. ముఖ్యంగా అక్కడ చిన్నపాటి పార్కులో భారీగా భారీగా రద్దీని అంటే భారీగా భక్తుల్ని అనుమతించి అనుమతించి వా
ఘటనకు సంబంధించిన కారణాలపై ఎవరి నిర్లక్ష్యం, ఎంత, ఎలా ప్రాబ్లం జరిగింది అనే దానిపై కూడా అధికారులను డైరెక్ట్ గా ప్రశ్నలు వేసి ఆరా తీశారు. అటు అధికారుల నిర్లక్ష్యంపై కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఏర్పాట్లు సరిగ్గా చేయాలని హెచ్చరించినా కూడా ఏర్పాట్లు సరిగ్గా ఎందుకు చేయలేదంటూ టీటీడీ ఈవో కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఎస్పీపై కావచ్చు సీఎం చంద్రబాబు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సరిగ్గా పనిచేయడం నేర్చుకోండి అంటూ అందరి ముందు వార్నింగ్ ఇచ్చిన సందర్భం మనం చూసాం. ప్రస్తుతం స్విమ్స్ హాస్పిటల్లో సీఎం చంద్రబాబు బాధితులను పరామర్శిస్తూ ఉన్నారు. వారికి అందుతున్న ట్రీట్మెంట్ పై డాక్టర్స్ ను డైరెక్ట్ గా వివరాలు అడిగి తెలుసుకోబోతున్నారు. అనంతరం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించబోతున్నారు. అంతకుముందు సీఎం చంద్రబాబు మీడియా ముందుకొచ్చి రాష్ట్ర ప్రజలకు ఈ ఘటనపై ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కూడా ఒక వివరణ ఇవ్వబోతున్నారు. ప్రస్తుతం హాస్పిటల్ దగ్గర సీఎం చంద్రబాబు ఉన్నారు. బాధితులకు అందుతున్నటువంటి ట్రీట్మెంట్ పై అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. బాధితులను పరామర్శించబోతున్నారు. నిన్న జరిగినటువంటి తొక్కిసలాట ఘటన ఏ ఎంత దారుణంగా అందరినీ కలిసివేస్తుందో మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఘటనలో దాదాపు నలభై ఎనిమిది మంది గాయపడ్డారు, ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. గాయపడ్డ వారందరిలో కొంతమంది డిశ్చార్జ్ అయ్యారు, మరికొంతమంది చికిత్స కొనసాగుతూ ఉంది. ఆ చికిత్స కొనసాగుతున్న వారికి సంబంధించి కుటుంబ సభ్యులను అలాగే ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారో వారిని డైరెక్ట్ గా సీఎం చంద్రబాబు పరామర్శించేందుకు కొద్దిసేపటి క్రితమే స్విమ్స్ హాస్పిటల్ కు చేరుకున్నారు. ప్రస్తుతం అక్కడ ఆరా తీస్తూ ఉన్నారు. ఘటనకు గల కారణాలపై వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్ ని ఫేస్ చేశారు, ఆ సమయంలో వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్ ని ఫేస్ చేశారు అనే దానికి సంబంధించి పరామర్శించ పరామర్శిస్తూ ఉన్నారు. అనంతరం మీడియా ముందుకొచ్చి వివరణ ఇవ్వబోతున్నారు సీఎం చంద్రబాబు. అంతకుముందు డైరెక్ట్ గా ఘటనా ప్రదేశానికి చేరుకున్నారు. ఘటనా ప్రదేశానికి చేరుకుని దీనికి నిర్లక్ష్యం ఎక్కడ జరిగింది, ప్రభుత్వానికి భక్తులకు మధ్య సమన్వయ లోపం ఎందుకు జరిగింది, డూస్ అండ్ డోంట్స్ అనేవి కొన్ని ఉంటాయి, ఇవన్నీ మీరు ఎందుకు పాటించలేదంటూ కూడా డైరెక్ట్ గా ఉన్నతాధికారులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి, గతంలో ఇలాంటి ఘటన జరగలేదు, ఇప్పుడు మాత్రమే ఎందుకు జరిగింది, దీనికి కారకులు ఎవరు, ఎవరి నిర్లక్ష్యం ఉంది, బాధ్యత ఎవరు తీసుకోవాలి, రెస్పాన్సిబిలిటీ ఉన్నప్పుడు దాన్ని పూర్తిగా నిర్వహించాల్సిన బాధ్యత మీది కాదా అంటూ కూడా వారికి సూటిగా ప్రశ్నించారు సీఎం చంద్రబాబు. అదే కోణంలో అక్కడంతా కలయ తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. ఘటనకు ముందు కూడా సాధారణంగా ఒక పెద్ద కార్యక్రమం నిర్వహించినప్పుడు భక్తులకు సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి, డూస్ అండ్ డోంట్స్ అనేవి భక్తులకు చెప్పుకుంటూ ఉండాలి. అలాగే వాళ్ళకి ఒక వాట్సాప్ గ్రూప్ అనేది ఏర్పాటు చేసి వాళ్ళందరికీ అందుబాటులో ఉండే విధంగా జాగ్రత్తలు, మార్గదర్శకాలు జారీ చేస్తూ వాళ్ళకి అందుబాటులో ఉండాలి. అలాంటివి ఎందుకు చేయలేదంటూ కూడా సీఎం చంద్రబాబు వారిపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
రైట్, చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత అప్డేట్స్.
టీటీడీ చరిత్రలోనే ఇటువంటి దుర్ఘటన అనేది ఇదే మొదటి మొదటిసారి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో చాలాసార్లు తోపులాటలు జరిగాయి, తొక్కిసలాటలు జరిగాయి, కానీ మృతులు అంటే ఈ మృత్యువు వరకు వెళ్ళిన పరిస్థితులు అయితే లేవు. ఎవరు కూడా మృతి చెందిన సందర్భాలు లేవు. చిన్న చితక గాయాలయ్యాయి, కానీ ఏకంగా ఆరుగురు మృతి చెందడము, దాదాపు ముప్పై మంది వరకు ఈ రకంగా సీరియస్ గాయాలతో హాస్పిటలైజ్ కావడము అనేది మాత్రం టీటీడీ చరిత్రలోనే ఇది మొదటిసారి. అయితే తప్పు ఎక్కడ జరిగింది, టీటీడీ సమన్వయ లోపమా, పోలీసులు సమన్వయ లోపమా అన్నది వేచి చూడాల్సి ఉంది. అంటే మొత్తంగా ఇటు టీటీడీ అంటే తిరుమలలో పటిష్టమైన భద్రత భద్రతా వలయం అనేది ఒకటి ఉంటుంది. ఎక్కడ భక్తులు కదలికల్ని ఎప్పటికప్పుడు గమనిస్తుంటుంది టీటీడీ. అదే తిరుపతిలో ఈ వ్యవహారం అంతా జరగడంతో, అంటే టోకన్స్ కేటాయింపు ప్రక్రియ అంతా తిరుపతిలో జరగడంతో పెద్దగా దాన్ని టీటీడీ మానిటర్ చేయలేకపోయింది. జిల్లా అధికారులకు దాన్ని బాధ్యతలు అప్పగించారు. కాబట్టి ఇటువంటి ఘటనలు చోటు చోటు చేసుకోవడానికైనా కారణమై ఉంటుందా అన్న కోణంలో కూడా ఒక ఆలోచన చేయాల్సి ఉంటుంది ఝాన్సీ రాణి.
అలాగే శ్రీనివాస్, ఇలాంటి దుర్ఘటన గతంలో ఎప్పుడూ జరగలేదు, దీనికి ప్రభుత్వ లోపమే కారణమని అటు ప్రతిపక్షాలు కూడా ఆరోపిస్తూ ఉన్నాయి. ఎలా చూడొచ్చు ఈ కామెంట్ ని మనం?
అంటే ఖచ్చితంగా ప్రతిపక్షాలకి ఇది పెద్ద ఒక ఇదని చెప్పుకోవచ్చు, అంటే ఒక వరం లాంటిదని చెప్పుకోవచ్చు. ఇటు టీటీడీ మీద కానీ ప్రభుత్వం మీద కానీ ఇది వాళ్ళు విమర్శలు చేయడానికి పెద్ద అస్త్రంగా ఇది దొరికిందని చెప్పుకోవచ్చు. గతంలో ఏ ప్రభుత్వంలో కూడా, గతంలో చంద్రబాబు పనిచేసిన పీరియడ్లో కూడా ఇటువంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాలేదు. రాకపోగా ఇటు ఏదైతే గతంలో పనిచేసిన పార్టీలు కావచ్చు, ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి అనేది తిరుమలలో చోటు చేసుకున్నా అంటే ఎక్కడ జరిగిన పరిస్థితి అయితే లేదు. మొత్తం ఈ ఈ పరిస్థితి ఇటువంటి సిచ్యువేషన్ అనేది ఇదే మొదటిసారి కావడంతో ఇది ప్రతిపక్షాలు కూడా దీన్ని ఒక అస్త్రంలాగా తీసుకొని ఇప్పుడు పాలకపక్షం మీద మాత్రము కాస్త విమర్శలు ఎక్కుపెట్టే అవకాశం అయితే బాగా కనపడుతుంది. ఇప్పటికే కొందరు మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ కూడా విమర్శలు దాదాపుగా ఇప్పటికే ప్రభుత్వం మీద, సీఎం మీద చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది ఝాన్సీ రాణి.
అలాగే శ్రీనివాస్, మొత్తం క్యూ లైన్లలో ఎవరైతే భక్తులు టికెట్ల కోసం వచ్చారో ఆ పార్క్ లో రెండు వేల మంది మాత్రమే సరిపోతారు. అలాంటిది రెండు వేల ఐదు వందల మందికి అనుమతించారు. ఇది ఎవరి బాధ్యత, ఎవరి నిర్లక్ష్యానికి కారణం అంటూ కూడా సీఎం చంద్రబాబు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎలా చూడాలి? ఇది పూర్తిగా నిర్లక్ష్యం జరిగిందని చెప్పొచ్చా, లేకపోతే ప్రమాదవశాత్తు జరిగిందా? నిర్లక్ష్యానికి గురైన వారిపై సీఎం చంద్రబాబు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది?
బైరాగపట్టిలోని పార్కును సందర్శించిన ముఖ్యమంత్రి అధికారుల నిలువెత్తు నిర్లక్ష్యం అక్కడ కొట్టొచ్చినట్లు కనపడింది. ముఖ్యంగా అక్కడ చిన్నపాటి పార్కులో ఆ భారీగా భారీగా రద్దీని అంటే భారీగా భక్తుల్ని అనుమతి భారీగా రద్దీని అంటే భారీగా భక్తుల్ని అనుమతించి అనుమతించి వా ఈ ఇటువంటి ఘటనలకు కారణమయ్యారని కూడా పలువురు ఆరోపించారు. అదే సీఎం కూడా సీఎం కూడా అదే విషయాన్ని వెల్లడి చేసిన పరిస్థితి అయితే ఉంది. అంటే అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి సీఎం కూడా వాళ్ళందరినీ కూడా బాగా చివాట్లు పెట్టినట్టు సమాచారము. ముఖ్యంగా ఏదైతే సీఎం వెళ్ళిన తర్వాత ముఖ్యంగా టీటీడీ ఈవో కావచ్చు, కలెక్టర్ని కావచ్చు, వాళ్ళంతా కూడా అక్కడ కాస్త వారి మీద ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. అసలు ఇది క్షమించరాని నేరమని, ఇక్కడ ఏం జరిగిందో నాకు తెలియాలని మొత్తం ఇటు టీటీడీని అటు జిల్లా అధికారులను కూడా తీవ్రంగా ఆగ్రహంగా ఆయన ప్రశ్నించడం జరిగింది. ఇది అక్కడున్న పరిస్థితి అయితే ఝాన్సీ రాణి.
అలాగే శ్రీనివాస్, ఇప్పటికే ప్రాథమిక నివేదికని సీఎం చంద్రబాబుకు ఉన్నతాధికారులు అందించారు. అలా కాదు పూర్తి సమగ్ర నివేదిక అందించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. అట్ the time వాళ్ళపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు కదా, పూర్తి సమగ్ర నివేదిక సీఎం చంద్రబాబుకు అందించేందుకు ఎప్పటి వరకు సమయం పట్టే ఛాన్స్ ఉంది? దీనిపై ఒక క్లారిటీ మనకి ఎప్పుడు వస్తుంది?
అంటే ఇప్పటికే ఒక నివేదికనైతే టీటీడీ ఇటు జిల్లా యంత్రాంగం కూడా ఒక నివేదికను తయారు చేసింది. దానికి సీఎంకి సమర్పించబోతున్నారు. దాని ఆధారంగా సీఎం కొందరి మీద చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. మొత్తం ఘటనకు ఒక డిఎస్పి కారణమని ఆయన ఏదైతే గేట్లు తెరిచారో అప్పుడే ఇటువంటి సంఘటన చోటు చేసుకుందని కూడా కొంతమంది ఫిర్యాదులు చేసిన నేపథ్యంలో అసలు ఎవరి మీద చర్య ఎవరి మీద చర్యలు ఉంటాయి ఎవరి మీద చర్యలు ఉంటాయి లేక టీటీడీ మీదనా లేకపోతే జిల్లా అధికారుల మీదనా అన్నది మాత్రం కాస్త సస్పెన్స్ గానే ఉంది. మొత్తం మీద ఈ జరగబోయే రివ్యూ సమావేశంలో టీటీడీ మొత్తం సీఎం ఒక నిర్ణయం అయితే వెల్లడి చేసే అవకాశం ఉంది. ఝాన్సీ రాణి.
Right, thank you Srinivas.
అంటే టీటీడీ చరిత్రలోనే ఇటువంటి దుర్ఘటన అనేది ఇదే మొదటి మొదటిసారి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో చాలాసార్లు తోపులాటలు జరిగాయి, తొక్కిసలాటలు జరిగాయి. కానీ మృతులు అంటే ఈ మృత్యువు వరకు వెళ్ళిన పరిస్థితులు అయితే లేవు. ఎవరు కూడా మృతి చెందిన సందర్భాలు లేవు. చిన్న చితక గాయాలయ్యాయి. కానీ ఏకంగా ఆరుగురు మృతి చెందడము, దాదాపు ముప్పై మంది వరకు ఈ రకంగా సీరియస్ గాయాలతో హాస్పిటలైజ్ కావడము అనేది మాత్రం టీటీడీ చరిత్రలోనే ఇది మొదటిసారి. అయితే తప్పు ఎక్కడ జరిగింది, టీటీడీ సమన్వయ లోపమా, పోలీసులు సమన్వయ లోపమా అన్నది వేచి చూడాల్సి ఉంది. అంటే మొత్తంగా ఇటు టీటీడీ అంటే తిరుమలలో పటిష్టమైన భద్రత భద్రతా వలయం అనేది ఒకటి ఉంటుంది. ఎక్కడ భక్తులు కదలికల్ని ఎప్పటికప్పుడు గమనిస్తుంటుంది టీటీడీ. అదే తిరుపతిలో ఈ వ్యవహారం అంతా జరగడంతో, అంటే టోకన్స్ కేటాయింపు ప్రక్రియ అంతా తిరుపతిలో జరగడంతో పెద్దగా దాన్ని టీటీడీ మానిటర్ చేయలేకపోయింది. జిల్లా అధికారులకు దాన్ని బాధ్యతలు అప్పగించారు. కాబట్టి ఇటువంటి ఘటనలు చోటు చోటు చేసుకోవడానికి కారణమై ఉంటుందా అన్న కోణంలో కూడా ఒక ఆలోచన చేయాల్సి ఉంటుంది ఝాన్సీ రాణి.
అలాగే శ్రీనివాస్, ఇలాంటి దుర్ఘటన గతంలో ఎప్పుడూ జరగలేదు, దీనికి ప్రభుత్వ లోపమే కారణమని అటు ప్రతిపక్షాలు కూడా ఆరోపిస్తూ ఉన్నాయి. ఎలా చూడొచ్చు ఈ కామెంట్ ని మనం?
అంటే ఖచ్చితంగా ప్రతిపక్షాలకి ఇది పెద్ద ఒక ఇదని చెప్పుకోవచ్చు, అంటే ఒక వరం లాంటిదని చెప్పుకోవచ్చు. ఇటు టీటీడీ మీద కానీ ప్రభుత్వం మీద కానీ ఇది వాళ్ళు విమర్శలు చేయడానికి పెద్ద అస్త్రంగా ఇది దొరికిందని చెప్పుకోవచ్చు. గతంలో ఏ ప్రభుత్వంలో కూడా, గతంలో చంద్రబాబు పనిచేసిన పీరియడ్లో కూడా ఇటువంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాలేదు. రాకపోగా ఇటు ఏదైతే గతంలో పనిచేసిన పార్టీలు కావచ్చు, ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి అనేది తిరుమలలో చోటు చేసుకున్నా అంటే ఎక్కడ జరిగిన పరిస్థితి అయితే లేదు. మొత్తం ఈ ఈ పరిస్థితి ఇటువంటి సిచ్యువేషన్ అనేది ఇదే మొదటిసారి కావడంతో ఇది ప్రతిపక్షాలు కూడా దీన్ని ఒక అస్త్రంలాగా తీసుకొని ఇప్పుడు పాలకపక్షం మీద మాత్రము కాస్త విమర్శలు ఎక్కుపెట్టే అవకాశం అయితే బాగా కనపడుతుంది. ఇప్పటికే కొందరు మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ కూడా విమర్శలు దాదాపుగా ఇప్పటికే ప్రభుత్వం మీద, సీఎం మీద చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది ఝాన్సీ రాణి.
అలాగే శ్రీనివాస్, మొత్తం క్యూ లైన్లలో ఎవరైతే భక్తులు టికెట్ల కోసం వచ్చారో ఆ పార్క్ లో రెండు వేల మంది మాత్రమే సరిపోతారు, అలాంటిది రెండు వేల ఐదు వందల మందికి అనుమతించారు. ఇది ఎవరి బాధ్యత, ఎవరి నిర్లక్ష్యానికి కారణం అంటూ కూడా సీఎం చంద్రబాబు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎలా చూడాలి, ఇది పూర్తిగా నిర్లక్ష్యం జరిగిందని చెప్పొచ్చా, లేకపోతే ప్రమాదవశాత్తు జరిగిందా? నిర్లక్ష్యానికి గురైన వారిపై సీఎం చంద్రబాబు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది?
బైరాగపట్టిలోని పార్కును సందర్శించిన ముఖ్యమంత్రి అధికారుల నిలువెత్తు నిర్లక్ష్యం అక్కడ కొట్టొచ్చినట్లు కనపడింది. ముఖ్యంగా అక్కడ చిన్నపాటి పార్కులో ఆ భారీగా భారీగా రద్దీని అంటే భారీగా భక్తుల్ని అనుమతి భారీగా రద్దీని అంటే భారీగా భక్తుల్ని అనుమతించి అనుమతించి వా ఈ ఇటువంటి ఘటనలకు కారణమయ్యారని కూడా పలువురు ఆరోపించారు. అదే సీఎం కూడా సీఎం కూడా అదే విషయాన్ని వెల్లడి చేసిన పరిస్థితి అయితే ఉంది. అంటే అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి సీఎం కూడా వాళ్ళందరినీ కూడా బాగా చివాట్లు పెట్టినట్టు సమాచారము. ముఖ్యంగా ఏదైతే సీఎం వెళ్ళిన తర్వాత ముఖ్యంగా టీటీడీ ఈవో కావచ్చు, కలెక్టర్ని కావచ్చు, వాళ్ళంతా కూడా అక్కడ కాస్త వారి మీద ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. అసలు ఇది క్షమించరాని నేరమని, ఇక్కడ ఏం జరిగిందో నాకు తెలియాలని మొత్తం ఇటు టీటీడీని అటు జిల్లా అధికారులను కూడా తీవ్రంగా ఆగ్రహంగా ఆయన ప్రశ్నించడం జరిగింది. ఇది అక్కడున్న పరిస్థితి అయితే ఝాన్సీ రాణి.
అలాగే శ్రీనివాస్, ఇప్పటికే ప్రాథమిక నివేదికని సీఎం చంద్రబాబుకు ఉన్నతాధికారులు అందించారు. అలా కాదు, పూర్తి సమగ్ర నివేదిక అందించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. అట్ the time వాళ్ళపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు కదా, పూర్తి సమగ్ర నివేదిక సీఎం చంద్రబాబుకు అందించేందుకు ఎప్పటి వరకు సమయం పట్టే ఛాన్స్ ఉంది? దీనిపై ఒక క్లారిటీ మనకి ఎప్పుడు వస్తుంది?
అంటే ఇప్పటికే ఒక నివేదికనైతే టీటీడీ ఇటు జిల్లా యంత్రాంగం కూడా ఒక నివేదికను తయారు చేసింది. దానికి సీఎంకి సమర్పించబోతున్నారు. దాని ఆధారంగా సీఎం కొందరి మీద చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. మొత్తం ఘటనకు ఒక డిఎస్పి కారణమని ఆయన ఏదైతే గేట్లు తెరిచారో అప్పుడే ఇటువంటి సంఘటన చోటు చేసుకుందని కూడా కొంతమంది ఫిర్యాదులు చేసిన నేపథ్యంలో అసలు ఎవరి మీద చర్య ఎవరి మీద చర్యలు ఉంటాయి ఎవరి మీద చర్యలు ఉంటాయి లేక టీటీడీ మీదనా లేకపోతే జిల్లా అధికారుల మీదనా అన్నది మాత్రం కాస్త సస్పెన్స్ గానే ఉంది. మొత్తం మీద ఈ జరగబోయే రివ్యూ సమావేశంలో టీటీడీ మొత్తం సీఎం ఒక నిర్ణయం అయితే వెల్లడి చేసే అవకాశం ఉంది. ఝాన్సీ రాణి.
Right, thank you Srinivas.
అంటే టీటీడీ చరిత్రలోనే ఇటువంటి దుర్ఘటన అనేది ఇదే మొదటి మొదటిసారి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో చాలాసార్లు తోపులాటలు జరిగాయి, తొక్కిసలాటలు జరిగాయి. కానీ మృతులు అంటే ఈ మృత్యువు వరకు వెళ్ళిన పరిస్థితులు అయితే లేవు. ఎవరు కూడా మృతి చెందిన సందర్భాలు లేవు. చిన్న చితక గాయాలయ్యాయి. కానీ ఏకంగా ఆరుగురు మృతి చెందడము, దాదాపు ముప్పై మంది వరకు ఈ రకంగా సీరియస్ గాయాలతో హాస్పిటలైజ్ కావడము అనేది మాత్రం టీటీడీ చరిత్రలోనే ఇది మొదటిసారి. అయితే తప్పు ఎక్కడ జరిగింది, టీటీడీ సమన్వయ లోపమా, పోలీసులు సమన్వయ లోపమా అన్నది వేచి చూడాల్సి ఉంది. అంటే మొత్తంగా ఇటు టీటీడీ అంటే తిరుమలలో పటిష్టమైన భద్రత భద్రతా వలయం అనేది ఒకటి ఉంటుంది. ఎక్కడ భక్తులు కదలికల్ని ఎప్పటికప్పుడు గమనిస్తుంటుంది టీటీడీ. అదే తిరుపతిలో ఈ వ్యవహారం అంతా జరగడంతో, అంటే టోకన్స్ కేటాయింపు ప్రక్రియ అంతా తిరుపతిలో జరగడంతో పెద్దగా దాన్ని టీటీడీ మానిటర్ చేయలేకపోయింది. జిల్లా అధికారులకు దాన్ని బాధ్యతలు అప్పగించారు. కాబట్టి ఇటువంటి ఘటనలు చోటు చోటు చేసుకోవడానికి కారణమై ఉంటుందా అన్న కోణంలో కూడా ఒక ఆలోచన చేయాల్సి ఉంటుంది ఝాన్సీ రాణి.
అలాగే శ్రీనివాస్, ఇలాంటి దుర్ఘటన గతంలో ఎప్పుడూ జరగలేదు, దీనికి ప్రభుత్వ లోపమే కారణమని అటు ప్రతిపక్షాలు కూడా ఆరోపిస్తూ ఉన్నాయి. ఎలా చూడొచ్చు ఈ కామెంట్ ని మనం?
అంటే ఖచ్చితంగా ప్రతిపక్షాలకి ఇది పెద్ద ఒక ఇదని చెప్పుకోవచ్చు, అంటే ఒక వరం లాంటిదని చెప్పుకోవచ్చు. ఇటు టీటీడీ మీద కానీ ప్రభుత్వం మీద కానీ ఇది వాళ్ళు విమర్శలు చేయడానికి పెద్ద అస్త్రంగా ఇది దొరికిందని చెప్పుకోవచ్చు. గతంలో ఏ ప్రభుత్వంలో కూడా, గతంలో చంద్రబాబు పనిచేసిన పీరియడ్లో కూడా ఇటువంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాలేదు. రాకపోగా ఇటు ఏదైతే గతంలో పనిచేసిన పార్టీలు కావచ్చు, ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి అనేది తిరుమలలో చోటు చేసుకున్నా అంటే ఎక్కడ జరిగిన పరిస్థితి అయితే లేదు. మొత్తం ఈ ఈ పరిస్థితి ఇటువంటి సిచ్యువేషన్ అనేది ఇదే మొదటిసారి కావడంతో ఇది ప్రతిపక్షాలు కూడా దీన్ని ఒక అస్త్రంలాగా తీసుకొని ఇప్పుడు పాలకపక్షం మీద మాత్రము కాస్త విమర్శలు ఎక్కుపెట్టే అవకాశం అయితే బాగా కనపడుతుంది. ఇప్పటికే కొందరు మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ కూడా విమర్శలు దాదాపుగా ఇప్పటికే ప్రభుత్వం మీద, సీఎం మీద చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఝాన్సీ రాణి.
అలాగే శ్రీనివాస్, మొత్తం క్యూ లైన్లలో ఎవరైతే భక్తులు టికెట్ల కోసం వచ్చారో ఆ పార్క్ లో రెండు వేల మంది మాత్రమే సరిపోతారు. అలాంటిది రెండు వేల ఐదు వందల మందికి అనుమతించారు. ఇది ఎవరి బాధ్యత, ఎవరి నిర్లక్ష్యానికి కారణం అంటూ కూడా సీఎం చంద్రబాబు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎలా చూడాలి, ఇది పూర్తిగా నిర్లక్ష్యం జరిగిందని చెప్పొచ్చా, లేకపోతే ప్రమాదవశాత్తు జరిగిందా? నిర్లక్ష్యానికి గురైన వారిపై సీఎం చంద్రబాబు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది?
బైరాగపట్టిలోని పార్కును సందర్శించిన ముఖ్యమంత్రి అధికారుల నిలువెత్తు నిర్లక్ష్యం అక్కడ కొట్టొచ్చినట్లు కనపడింది. ముఖ్యంగా అక్కడ చిన్నపాటి పార్కులో ఆ భారీగా భారీగా రద్దీని అంటే భారీగా భక్తుల్ని అనుమతి భారీగా రద్దీని అంటే భారీగా భక్తుల్ని అనుమతించి అనుమతించి వా ఈ ఇటువంటి ఘటనలకు కారణమయ్యారని కూడా పలువురు ఆరోపించారు. అదే సీఎం కూడా సీఎం కూడా అదే విషయాన్ని వెల్లడి చేసిన పరిస్థితి అయితే ఉంది. అంటే అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి సీఎం కూడా వాళ్ళందరినీ కూడా బాగా చివాట్లు పెట్టినట్టు సమాచారము. ముఖ్యంగా ఏదైతే సీఎం వెళ్ళిన తర్వాత ముఖ్యంగా టీటీడీ ఈవో కావచ్చు, కలెక్టర్ని కావచ్చు, వాళ్ళంతా కూడా అక్కడ కాస్త వారి మీద ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. అసలు ఇది క్షమించరాని నేరమని, ఇక్కడ ఏం జరిగిందో నాకు తెలియాలని మొత్తం ఇటు టీటీడీని అటు జిల్లా అధికారులను కూడా తీవ్రంగా ఆగ్రహంగా ఆయన ప్రశ్నించడం జరిగింది. ఇది అక్కడున్న పరిస్థితి అయితే ఝాన్సీ రాణి.
అలాగే శ్రీనివాస్, ఇప్పటికే ప్రాథమిక నివేదికని సీఎం చంద్రబాబుకు ఉన్నతాధికారులు అందించారు. అలా కాదు, పూర్తి సమగ్ర నివేదిక అందించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. అట్ the time వాళ్ళపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు కదా, పూర్తి సమగ్ర నివేదిక సీఎం చంద్రబాబుకు అందించేందుకు ఎప్పటి వరకు సమయం పట్టే ఛాన్స్ ఉంది? దీనిపై ఒక క్లారిటీ మనకి ఎప్పుడు వస్తుంది?
అంటే ఇప్పటికే ఒక నివేదికనైతే టీటీడీ ఇటు జిల్లా యంత్రాంగం కూడా ఒక నివేదికను తయారు చేసింది. దానికి సీఎంకి సమర్పించబోతున్నారు. దాని ఆధారంగా సీఎం కొందరి మీద చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. మొత్తం ఘటనకు ఒక డిఎస్పీ కారణమని ఆయన ఏదైతే గేట్లు తెరిచారో అప్పుడే ఇటువంటి సంఘటన చోటు చేసుకుందని కూడా కొంతమంది ఫిర్యాదులు చేసిన నేపథ్యంలో అసలు ఎవరి మీద చర్య ఎవరి మీద చర్యలు ఉంటాయి ఎవరి మీద చర్యలు ఉంటాయి లేక టీటీడీ మీదనా లేకపోతే జిల్లా అధికారుల మీదనా అన్నది మాత్రం కాస్త సస్పెన్స్ గానే ఉంది. మొత్తం మీద ఈ జరగబోయే రివ్యూ సమావేశంలో టీటీడీ మొత్తం సీఎం ఒక నిర్ణయం అయితే వెల్లడి చేసే అవకాశం ఉంది. Jhansi Rani,
Right, thank you Srinivas.
అంటే టీటీడీ చరిత్రలోనే ఇటువంటి దుర్ఘటన అనేది ఇదే మొదటి మొదటిసారి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో చాలాసార్లు తోపులాటలు జరిగాయి, తొక్కిసలాటలు జరిగాయి, కానీ మృతులు అంటే ఈ మృత్యువు వరకు వెళ్ళిన పరిస్థితులు అయితే లేవు. ఎవరు కూడా మృతి చెందిన సందర్భాలు లేవు. చిన్న చితక గాయాలయ్యాయి, కానీ ఏకంగా ఆరుగురు మృతి చెందడము, దాదాపు ముప్పై మంది వరకు ఈ రకంగా సీరియస్ గాయాలతో హాస్పిటలైజ్ కావడము అనేది మాత్రం టీటీడీ చరిత్రలోనే ఇది మొదటిసారి. అయితే తప్పు ఎక్కడ జరిగింది, టీటీడీ సమన్వయ లోపమా, పోలీసులు సమన్వయ లోపమా అన్నది వేచి చూడాల్సి ఉంది. అంటే మొత్తంగా ఇటు టీటీడీ అంటే తిరుమలలో పటిష్టమైన భద్రత భద్రతా వలయం అనేది ఒకటి ఉంటుంది. ఎక్కడ భక్తులు ఆ కదలికల్ని ఎప్పటికప్పుడు గమనిస్తుంటుంది టీటీడీ. అదే తిరుపతిలో ఈ వ్యవహారం అంతా జరగడంతో, అంటే టోకన్స్ కేటాయింపు ప్రక్రియ అంతా తిరుపతిలో జరగడంతో పెద్దగా దాన్ని టీటీడీ మానిటర్ చేయలేకపోయింది. జిల్లా అధికారులకు దాన్ని బాధ్యతలు అప్పగించారు. కాబట్టి ఇటువంటి ఘటనలు చోటు చోటు చేసుకోవడానికి కారణమై ఉంటుందా అన్న కోణంలో కూడా ఒక ఆలోచన చేయాల్సి ఉంటుంది ఝాన్సీ రాణి.
అలాగే శ్రీనివాస్, ఇలాంటి దుర్ఘటన గతంలో ఎప్పుడూ జరగలేదు, దీనికి ప్రభుత్వ లోపమే కారణమని అటు ప్రతిపక్షాలు కూడా ఆరోపిస్తూ ఉన్నాయి. ఎలా చూడొచ్చు ఈ కామెంట్ ని మనం?
అంటే ఖచ్చితంగా ప్రతిపక్షాలకి ఇది పెద్ద ఒక ఇదని చెప్పుకోవచ్చు, అంటే ఒక వరం లాంటిదని చెప్పుకోవచ్చు. ఇటు టీటీడీ మీద కానీ ప్రభుత్వం మీద కానీ ఇది వాళ్ళు విమర్శలు చేయడానికి పెద్ద అస్త్రంగా ఇది దొరికిందని చెప్పుకోవచ్చు. గతంలో ఏ ప్రభుత్వంలో కూడా, గతంలో చంద్రబాబు పనిచేసిన పీరియడ్లో కూడా ఇటువంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాలేదు. రాకపోగా ఇటు ఏదైతే గతంలో పనిచేసిన పార్టీలు కావచ్చు, ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి అనేది తిరుమలలో చోటు చేసుకున్నా అంటే ఎక్కడ జరిగిన పరిస్థితి అయితే లేదు. మొత్తం ఈ ఈ పరిస్థితి ఇటువంటి సిచ్యువేషన్ అనేది ఇదే మొదటిసారి కావడంతో ఇది ప్రతిపక్షాలు కూడా దీన్ని ఒక అస్త్రంలాగా తీసుకొని ఆ ఇప్పుడు పాలకపక్షం మీద మాత్రము కాస్త విమర్శలు ఎక్కుపెట్టే అవకాశం అయితే బాగా కనపడుతుంది. ఇప్పటికే కొందరు మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ కూడా విమర్శలు దాదాపుగా ఇప్పటికే ప్రభుత్వం మీద, సీఎం మీద చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఝాన్సీ రాణి.
అలాగే శ్రీనివాస్, మొత్తం క్యూ లైన్లలో ఎవరైతే భక్తులు టికెట్ల కోసం వచ్చారో ఆ పార్క్ లో రెండు వేల మంది మాత్రమే సరిపోతారు. అలాంటిది రెండు వేల ఐదు వందల మందికి అనుమతించారు. ఇది ఎవరి బాధ్యత, ఎవరి నిర్లక్ష్యానికి కారణం అంటూ కూడా సీఎం చంద్రబాబు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎలా చూడాలి, ఇది పూర్తిగా నిర్లక్ష్యం జరిగిందని చెప్పొచ్చా, లేకపోతే ప్రమాదవశాత్తు జరిగిందా? నిర్లక్ష్యానికి గురైన వారిపై సీఎం చంద్రబాబు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది?
బైరాగపట్టిలోని పార్కును సందర్శించిన ముఖ్యమంత్రి అధికారుల నిలువెత్తు నిర్లక్ష్యం అక్కడ కొట్టొచ్చినట్లు కనపడింది. ముఖ్యంగా అక్కడ చిన్నపాటి పార్కులో ఆ భారీగా భారీగా రద్దీని అంటే భారీగా భక్తుల్ని అనుమతి భారీగా రద్దీని అంటే భారీగా భక్తుల్ని అనుమతించి అనుమతించి వా ఈ ఇటువంటి ఘటనలకు కారణమయ్యారని కూడా పలువురు ఆరోపించారు. అదే సీఎం కూడా సీఎం కూడా అదే విషయాన్ని వెల్లడి చేసిన పరిస్థితి అయితే ఉంది. అంటే అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి సీఎం కూడా వాళ్ళందరినీ కూడా బాగా చివాట్లు పెట్టినట్టు సమాచారము. ముఖ్యంగా.